హలో అండి, ఇవాల్టి వీడియోలో చిన్న చిన్న మిస్టేక్స్ అనేవి ఎక్కడ చేస్తున్నాం అనేది తెలుస్తుంది. ఈ వీడియో గనక చూసినట్లయితే మీకే లాస్ట్లో తెలుస్తుంది ఎక్కడెక్కడ మనం మిస్టేక్ చేస్తున్నాము అనేది. ముఖ్యంగా బిగినర్స్ కోసము నేను ప్రతి వీడియోలో మెజర్మెంట్స్ అనేవి మెన్షన్ చేస్తున్నాను. అలాగే ఈ వీడియోలో కూడా మెజర్మెంట్స్ ప్రకారం అయితే డ్రాయింగ్ అనేది వేసేసుకోవాలి. మనకు ఫాల్ట్ మిస్టేక్స్ అనేవి ఎక్కడొస్తున్నాయి అనేది జాగ్రత్తగా చూడండి. ఈ వీడియో అయితే ఎక్కడికక్కడ డ్రాయింగ్ అనేది మార్కింగ్స్తో ప్రకారం చేసేసుకుంటూ మెజర్మెంట్స్ ప్రకారం మార్కింగ్స్ అనేవి చేసేసుకొని ఇలా వీడియోలో చూపించే విధంగా అయితే డ్రా చేసుకుంటాం. యాజ్ యూజువల్లీ ఫర్ సపోజ్ నాకు నడుమైతే తొమ్మిది ఇంచులకి ఒక్క పాయింట్ తక్కువ వచ్చింది. దాన్ని సగానికి ఫోల్డ్ చేసి టేపుని ఈ విధంగా వీడియోలో చూపించే విధంగా ఫోల్డ్ చేసి దానికి వన్ ఇంచ్ కలుపుకుంటూ జీరో పాయింట్ ఫైవ్ ఎక్స్ట్రా ఉండేలా చూసుకుంటూ మార్కింగ్ అనేది చేసుకోవాలి. మెయిన్ షోల్డర్ వచ్చేసి టూ పాయింట్ ఫైవ్ ఉండేలా చూసుకుంటూ మార్జింగ్ అనేది చేసుకోవాలి. అప్పుడే మనకు భుజాలు అనేవి జారకుండా పర్ఫెక్ట్ కటింగ్ అనేది వస్తుంది. కటింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తే బ్లౌజ్ అనేది ఈజీగా స్టిచ్చింగ్ చేసేయచ్చు. మొత్తం బ్లౌజ్ కటింగ్లోనే ఉంటుంది. మనం కటింగ్ కనుక పర్ఫెక్ట్గా చేసుకుంటే బ్లౌజ్ ఎవరైనా సరే ఈజీగా స్టిచ్ చేయవచ్చు. అలాగే మనం ఆర్మ్ హోల్ కోసం ఇలా లైన్స్ డ్రా చేస్తాం కదా, కార్నర్లో ఒక లైన్ డ్రా చేసుకొని అలాగే ఆ లైన్ వన్ పాయింట్ ఫైవ్ ఉండేలా చూసుకుంటూ ఈ స్కేల్ని ఉపయోగించి రౌండ్ పర్ఫెక్ట్ రౌండ్ అనేది డ్రా చేసుకోవాలి. గుర్తుపెట్టుకోవాలి, నడుం దగ్గర ఎంతైతే వస్తుందో మనకు ఆర్మ్ హోల్ దగ్గర కూడా అంతే రావాలి. అప్పుడే మనకు బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఆర్మ్ హోల్ దగ్గర ఫోల్డింగ్స్ అనేవి కూడా రాకుండా ఉంటాయి. బ్యాక్ నెక్ మెజర్మెంట్స్ అనేవి ఎలా తీసుకోవాలి అంటే షోల్డర్ ఎంత ఉంటుందో దానికి హాఫ్ ఇంచ్ కలుపుకుంటూ ఇలా వీడియోలో చూపించే విధంగా అయితే డ్రా చేసుకోవాలి. అప్పుడే మనకు పర్ఫెక్ట్ రౌండ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఈ లైన్స్ని కలుపుకుంటూ లైన్స్ అనేవి మార్కింగ్స్ని కలుపుకుంటూ లైన్స్ అనేవి డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్న విధానాన్నే కటింగ్ అనేది చేసుకోవాలి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ బేసిక్స్ అనేవి తెలుసుకుంటే ఈజీగా టైలరింగ్లో సక్సెస్ అనేది ఈజీగా రీచ్ అవ్వగలుగుతాము. ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత మనకు బ్యాక్ సైడ్ చాలా మందికి ఉంటుంది, మీరు గమనించారో లేదో బ్యాక్ సైడ్ నడుము లేసినట్టు ఉంటుంది. అలా రాకుండా ఉండాలి అంటే ఇలా వీడియోలో చూపించే విధంగా అయితే టక్స్ అనేవి కరెక్ట్గా పాయింట్ అనేది చూసుకోవాలి. ఇప్పుడు అక్కడ నుంచి క్రాసింగ్ అనేది మనం కటింగ్ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల మనకు బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది.
ముఖ్యంగా బిగినర్స్ అయితే ఇలాంటి వీలర్ గనక తెచ్చుకున్నట్లయితే మీ పని ఈజీగా అవుతుంది. మనకు మార్కింగ్స్ ఎక్కడైతే ఉన్నాయో అక్కడ ఈ వీలర్ని ఒకసారి రబ్ చేసుకుంటే సరిపోతుంది. మనకు స్టిచ్ అనేది ఎక్కడ వేయాలో అనేది ఈజీగా తెలుస్తుంది. చూడండి, ఇప్పుడు నేను చూపించే విధంగా అయితే వేసుకున్నాను. బ్యాక్ సైడ్ కూడా మనకు అలాగే వచ్చేస్తుంది. దీని వలన మనకు మెజర్మెంట్ తీసుకోవాల్సిన అవసరం కూడా ఉండదు. ఇలా మనకు టూ సైడ్స్ మార్కింగ్స్ అనేవి పడిపోతాయి, ఈజీగా స్టిచ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కోసం కోరస్ వచ్చేసి మన వైపు ఉండేలా చూసుకుంటూ బ్యాక్ పార్ట్ని దాని మీద పెట్టి యాజ్ it is markings అనేవి చేసేసుకోవాలి. బ్యాక్ పార్ట్ పర్ఫెక్ట్గా వచ్చింది కదా, దాన్ని బేస్ చేసుకుంటూ మనం ఫ్రంట్ పార్ట్ కటింగ్ కూడా అదే విధంగా చేసుకోవాలి. ఇక్కడ మెయిన్ పాయింట్ వచ్చేసి చాలామందికి ఫ్రంట్ నెక్ వచ్చేసి వి షేప్లో వచ్చేస్తుంది. అలాగే ఆమ్ హోల్ దగ్గర ఫోల్డింగ్స్ అనేవి కూడా వస్తూ ఉంటాయి. అవి ఎందుకు వస్తాయి అనేది ఇప్పుడు చెప్తాను. మార్కింగ్స్ చేసుకున్న విధంగానే లైన్స్ అనేవి డ్రా చేసేసుకోవాలి. బ్యాక్ ఆమ్ హోల్కి ఫ్రంట్ ఆమ్ హోల్కి హాఫ్ ఇంచు లేదా ముప్పావు ఇంచు ముప్పావు ఇంచు తేడా ఉంటుంది. అది ఒక్కొక్కరి సైజుని బట్టి ఆ తేడా అనేది హాఫ్ ఇంచ్ కంపల్సరీగా ఉంటుంది. అలాగే ఉక్సులు పట్టి దగ్గర చాలామందికి అదిమినట్టు ఉంటుంది, బ్లౌజ్ వేసుకున్నా ఫ్రీగా ఫీల్ అవ్వరు. అందుకోసం మనం పావించు అక్కడ కూడా ఎక్స్ట్రా ఎక్స్ట్రా మార్క్ని డ్రా చేసుకోవాలి. ఇలా ఫ్రంట్ పార్ట్ని డ్రా చేసుకున్న తర్వాత దానికి కూడా హాఫ్ ఇంచు కలుపుకుంటూ ఇలా క్రాస్గా ఎల్ షేప్ వచ్చినట్టు చేసుకొని ఇప్పుడు రౌండ్ స్కేల్తో కనుక మనం రౌండ్స్ కరెక్ట్గా గీసుకుంటే మనకు వి షేప్ రాకుండా ఫ్రంట్ నెక్ పర్ఫెక్ట్గా రౌండ్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇలా వీడియోలో చూపించే విధంగా అయితే డ్రా చేసి ఒకసారి చూడండి. ఇలా మనకు బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి టూ ఇంచెస్ తగ్గుతుంది. అది షేప్ బెల్ట్ కోసం ఒక్కొక్క ఒక్కొక్కరికి టూ ఇంచెస్ పైనే తగ్గుతుంది, తక్కువ కూడా తగ్గుతుంది. అది వాళ్ళ వాళ్ళ బ్రెస్ట్ని బట్టి మార్కింగ్స్ అనేవి చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించే విధంగా అయితే ఒకసారి ట్రై చేయండి. మీకు గనక ఈ వీడియోలో అర్థం కాకపోతే కమెంట్ సెక్షన్లో నన్ను అడగండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత కటింగ్ అనేది చేసేసుకోవాలి వీలర్ సహాయంతో. అలాగే మార్కింగ్ అనేవి ఎక్కడివి అక్కడ చేసుకోవాలి. చాలామంది పాపం స్టిచ్చింగ్ అనేది చేస్తున్నారు, వాళ్ళకి ఎక్కడ మిస్టేక్స్ జరుగుతున్నాయనేవి తెలియటం లేదు. అందుకనే ఈరోజు వీడియోలో నేను మెజర్మెంట్స్ కన్నా మెయిన్గా మిస్టేక్స్ అనేవి ఎక్కడ మిస్టేక్స్ అనేవి ఎక్కడ చేస్తున్నారనేది తెలుసుకోవడం కోసమే ఈ వీడియో. బిగినర్స్కి అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇలాంటి మంచి చిన్న చిన్న టిప్స్ గనక ఫాలో అయితే ఈజీగా మిషన్ ఎవరైనా నేర్చుకోవచ్చు. స్టిచ్చింగ్ అనేది ఎవరైనా ఈజీగా స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవచ్చు. I hope ఈ వీడియో మీకు నచ్చుతుంది అని అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే గనక తప్పకుండా లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక్క లైక్తో మాకెంతో బూస్టప్గా ఉంటుంది. ఇలా ప్రతీది పాయింటేనండి. ప్రతి కొలత కూడా ఒక్క పాయింట్ కూడా తేడా వచ్చిన బ్లౌజ్ అనేది తేడా వచ్చేస్తుంది. ప్రతీది కూడాను పాయింటే. అందుకే మనం కటింగ్ చేసేటప్పుడే జాగ్రత్తగా మెజర్మెంట్స్ అనేవి పర్ఫెక్ట్గా పెట్టుకొని ఈజీగా ఉండేలా చూసుకుంటూ మనం ప్రతిదీ నోట్ చేసుకోవాలి. అలాగే బ్లౌజ్ అనేది ఒకసారి ఇచ్చిన వారు మళ్ళీ తిరిగి ఇచ్చేలా ఉండాలి. మన ఫినిషింగ్ అనేది కూడా నీట్గా ఉండాలి. అప్పుడే మనల్ని వెతుక్కుంటూ వచ్చి ఇస్తారు మన బ్లౌజ్ కనుక వాళ్ళకి నచ్చినట్లయితే. అలా కాకుండా ఎలా పడితే అలా కుట్టేస్తే ఒకసారికే చూస్తారు పనితనం అనేది, నెక్స్ట్ టైం మన వద్దకు రారు. మీరు ఊరికే కుట్టిస్తానన్నా కానీ రారు. అందుకే మనకు బ్లౌజ్ ఎవ్వరికి స్టిచ్ చేసినా కానీ పర్ఫెక్ట్గా సెట్ అయ్యేలా నీట్గా పర్ఫెక్ట్గా అనేది స్టిచ్చింగ్ చేసుకోవాలి. పని అనేది పర్ఫెక్ట్గా ఉంటే రాజు ఎక్కడున్నా రాజు అన్నట్టు పని ఎక్కడికి వెళ్ళినా పని మనల్ని ఎత్తుక్కుంటూ వస్తుంది. అందుకే తప్పకుండా ఈ పాయింట్ అనేది గుర్తుపెట్టుకోవాలి. స్టిచ్చింగ్ వీడియో కావాలంటే తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో నేను స్టిచ్చింగ్ అనేది ట్రై చేస్తాను. అలాగే హ్యాండ్స్ కూడా పర్ఫెక్ట్గా ఎలా రావాలనేది నేను షార్ట్ వీడియోలో చాలా వీడియోస్లో అప్లోడ్ చేస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. మన ఛానల్లో ఇలాంటివి టిప్స్ మంచి మంచి టిప్స్ ఉన్నాయి. ఒకసారి వీడియోస్లో వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. లెంత్ ఎక్కువయిందని మాత్రం అనుకోకండి. బిగినర్స్కి తెలియాలి కదా మనం చేస్తున్న మిస్టేక్స్ ఏంటి అనేది వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పాలంటే ఈ మాత్రం టైం పడుతుంది కదా. అందుకనే ఈ వీడియో లెంత్ ఎక్కువ అయ్యింది. మన పాటికి మనం వన్ మినిట్లో చెప్పేసుకుంటే పోతే పాపం కొత్త వారికి అర్థం కాదు కదా. అందుకే టైం చూసుకొని నేను ఈ వీడియో అనేది పోస్ట్ చేస్తున్నాను. చాలామంది మెసేజ్ చేశారు, అక్క మీ పాటికి మీరు ఫాస్ట్గా చెప్పేస్తే మాకు అర్థం కావాలి కదా, కొంచెం అర్థమయ్యేటట్టు ఒక లెంతీ వీడియో పెట్టండి అక్క అని చెప్పి రిక్వెస్ట్ చేశారు. అందుకే ఈ వీడియోని లెంత్ ఎక్కువైనా ఈ వీడియోని పోస్ట్ చేస్తున్నాను. అలాగే మీకు కనుక అర్థం కాకపోతే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మళ్ళీ కొత్తగా మీకు అర్థమయ్యేటట్టు ఇంకొక వీడియో అప్లోడ్ చేస్తాను. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. For more videos subscribe to our channel. Thanks for watching. Thank you. మర్చిపోకుండా ఒక కమెంట్ పెట్టండి అబ్బా.